Nellore నగరంలోని 19వ డివిజన్ ఏదైతే మాగుంట లేఅవుట్, అదేవిధంగా లెక్చరర్స్ కాలనీ, గోమతి నగర్ ప్రాంతాలలో నెల్లూరు నగర మున్సిపల్ అధికారులతో కలిసి ఏదైతే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడా కూడా నీళ్లు నిలబడకుండా దాదాపు వారం రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా నెల్లూరు నగరంలో వర్షం కురుస్తా ఉన్నా, తుఫాన్ ఏదైతే బీభత్సం సృష్టిస్తున్నా కూడా ఎక్కడా ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఎడతెరిపి లేకుండా, ఎక్కడ నీళ్లు కోరున్నా కూడా వెంటనే ఇంజనీరింగ్ అధికారులు ఏఈ గారు, ఫాజిల్ గారు కానివ్వండి, అదేవిధంగా శానిటేషన్ అధికారులు ఎక్కడికక్కడ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఉదయం 6 గంటల నుంచి ఇప్పటికే పలు అన్ని ప్రాంతాల్లో తిరిగి ఎక్కడికక్కడ చిన్న చిన్న సమస్యలు, అక్కడక్కడ షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు లేదంటే చిన్న చిన్న వాళ్ళు ఏదైతే ఈ కాలువలు వాటి మీద బండలు పోయడం వల్ల కొంత ఇబ్బంది జరిగింది. దాన్ని కూడా తక్షణమే జేసీబీల సాయంతో తొలగించి వాటిని వెంటనే అధికారులు ఎక్కడికక్కడ తీసేస్తూ సాయంత్రానికి ఎక్కడా కూడా నీళ్లు లేకుండా తుఫాను ఎంత తుఫాను వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.